జై శ్రీమన్నారాయణ. సమస్త జననీం వందే చైతన్యస్తన్యదాయినీం శ్రేయసీం శ్రీనివాసస్య కరుణాం ఇవ రూపిణీం. శ్రావణమాసం విశేషమైన మాసం, సౌభాగ్యాన్ని అందించే మాసం. అందరూ కోరుకునేది లక్ష్మీ కటాక్షం. లక్ష్మి అంటే డబ్బు మాత్రమే కాదు, చక్కటి ఆరోగ్యం, ఆనందం, ఆత్మ సంతృప్తి, చక్కటి సంతానం, సంస్కారం, చదువు, ఇవన్నీ కూడా లక్ష్మీ రూపములే. మన జీవితం సాఫీగా గడవాలన్నా, జీవించామన్న సంతృప్తి కలగాలన్నా, తలపెట్టిన పని విజయవంతం కావాలన్నా అందుకు లక్ష్మీ అనుగ్రహం కావాలి. ఈ జగత్తులో ఉండే ప్రకృతి అంతా లక్ష్మీ స్వరూపమే. కేవలం డబ్బు మాత్రమే అన్ని సుఖాలు ఇవ్వలేదు, అన్ని పనులు సాధించలేదు. ధనం లేకపోయినా నిండు నూరేళ్లు తృప్తిగా జీవించే వ్యక్తులు ఎందరో ఉన్నారు. నిజమైన ఆనందలక్ష్మి వారి దగ్గర ఉంది. కోట్లు గడించిన బిక్కుబిక్కుమంటూ ప్రతి క్షణాన్ని ఒక భయంకరంగా గడిపేవారు ఎందరో ఉన్నారు. వారి వద్ద ధైర్యలక్ష్మి లేదు. అందుకే లక్ష్మీదేవిని ఆరాధించాలి. మర్యాద, మన్నన, ఆచారం, సంప్రదాయం ఇవంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కావున మనమందరము లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ శ్రావణమాసములో మొదటి శుక్రవారం శ్రీ విజయలక్ష్మీ దేవాలయములో లక్ష పుష్పార్చన, రెండవ శుక్రవారం వరలక్ష్మీ వ్రతములు, మూడవ శుక్రవారం సువర్ణ పుష్పార్చన, సాయంత్రం సహస్ర దీపోత్సవం, నాలుగవ శుక్రవారం లక్ష కుంకుమార్చనతో శ్రావణమాస విశేషాలు పూర్తి అవుతాయి. కావున మనమందరము విజయలక్ష్మి అమ్మవారిని సేవిస్తూ అమ్మ అనుగ్రహాన్ని పొందుదాం. జై శ్రీమన్నారాయణ.